నమస్తే, welcome to right news. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నవారు సర్వేపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని తన ఆరాధ్య దైవంగా భావించే వ్యక్తి, ఎన్ని కష్టాలు వచ్చినా అదే పార్టీలో సుమారుగా ముప్పై ఏళ్ళుగా కొనసాగుతున్న జానా శ్రీనివాసులు గౌడ్ గారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సాధించిన ఘన విజయాన్ని గురించి, ప్రత్యేకంగా వరిగొండ గ్రామ పంచాయతీలో వరిగొండ బిట్ టూలో ఆయన ఎదుర్కొన్నటువంటి సమస్యల గురించి ఆయన మాట్లాడి విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే, బాగున్నామండి,
సార్ బాగున్నారా? సార్ చెప్పండి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారితో ముప్పై ఏళ్లుగా అనుబంధాన్ని కొనసాగిస్తూ ఉన్నారు, ఎలా ఉంది ఆయన జర్నీ?
చాలా బాగుందండి. ముప్పై ఏళ్ళు మా అంటే మా నాకు ఓటు వచ్చినప్పుడు నుంచి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారితోనే ఉన్నాం, వేరే పార్టీకి ఓటు వేయలేదు, అదే పార్టీలోనే ఉన్నాం.
ఏం సార్ సోమిరెడ్డి గారు అంటే మీకు అంత అభిమానం?
ఇది మొదటి నుంచి అంటే వాళ్ళ చిన్నాన్న మా ఊరికి సర్పంచ్గా ఉండేవాడు. మా ఫాదర్ వాళ్ళ కాడి నుంచి వాళ్ళని బాగా అభిమానిస్తూ వచ్చేవాళ్ళు. అదే మాకు కూడా మొదటి నుంచి మా బ్లడ్లో అలాగే అదే ఇష్టం అంతే. మా పంచాయతీలో కూడా అందరూ అంటారు వీళ్ళని మార్చలేము, వీళ్ళు మా వీళ్ళు మారరు అని అవసరం అంటారు. అదే
సార్ మీ వరిగొండ గ్రామ పంచాయతీ మేజర్ గ్రామ పంచాయతీ, ఇందులో బిట్టు వన్ బిట్టు టూ రెండుగా ఉన్నాయి. ఎప్పుడు చూసినా సరే బిట్టు టూకి కొంత అన్యాయం జరుగుతుంది బిట్టు వన్తో పోల్చితే అంటూ ఉంటారు, నిజమేనా?
అవునండి, కొంచెం ఫండింగ్ విషయంలో కొంచెం ఎక్కువ బిట్ వన్లోనే ఖర్చు అవుతా ఉంటుంది, కొంచెం బిట్ టూలో కొంచెం తక్కువ ఖర్చు పెడతా ఉంటారు. ఎందుకంటే సర్పంచ్ అందరూ అక్కడ ఎక్కువగా అక్కడే ఉండటం వల్ల కొంత లీడర్షిప్ ఎక్కువ బిట్ వన్లోనే ఉండటం వల్ల కొంచెం ఎక్కువ అట్లనే ఉంటుంది, బిట్ టూ కొంచెం తక్కువగానే ఉంటుంది.
సో ఇది ఆది నుంచి ఇలాగే కొనసాగుతూనే ఉంది. అయినప్పటికీ కూడా బిట్టు టూలో విషయానికి వస్తే బిట్టు వన్తో పోల్చితే బిట్టు టూలోనే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి అత్యధికంగా ఓట్లు పోలవుతూ ఉంటాయి. కారణం ఏంటి?
అంటే ఇక్కడ ఎక్కువ బీసీలు ఎక్కువ అండి, బీసీలు ఎస్సీలు ఎస్టీలు ఎక్కువ. వీళ్ళకి మొదటి నుంచి మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అంటే కొంచెం అభిమానం ఎక్కువ, అందువల్ల ఎక్కువగా ఏదైనా ఇది పురవ ఆయన పక్షపాత ఊరుగా చెప్పుకోవచ్చు.
సోమిరెడ్డి గారి వల్ల మీ బిట్టు టూలో జరిగినటువంటి మేజర్ డెవలప్మెంట్ గురించి ఏమైనా వివరించగలుగుతారా సార్?
అవునండి, మాకు ఇంతకుముందు ఈ కాగుపల్లి నుంచి నరుకూరు రోడ్లు మా పొలాలంతా ఉండేది ఇక్కడేను. ఇంతకుముందు మామూలుగా వర్షం వస్తే అసలు ఆ సైకిల్ కూడా పోలేని పరిస్థితిలో ఉండేది. తొంభై నాలుగులో ఫస్ట్ మన చంద్రమోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మాకు ఈ రోడ్డు బాగా చేయడం వల్ల మా పొలాలకు విలువ రావడం అయితే కొంచెం బాగా మా విలేజ్ డెవలప్ అయ్యేదానికి అయితే మంచి.
అంటే రావులవారి కంట్రీగా టు చించెరుకు ఈ లింక్ రోడ్డు.
చించరకూరు మధ్యలో మా పొల మా పొలాలంతా ఉండేది అక్కడే, ఈ రోడ్డుకే ఉన్నాయి, ఇక్కడ పెద్దగా లేవు కాబట్టి మాకు మంచి ఉపయోగం అయింది అది. దానివల్ల మా ఊరు పొలాల రేట్లు రావటం కానీ వ్యవసాయం చేసేదానికి కూడా ఈజీ సులభం అయ్యింది. ఇంత ముందు ఒక ఏరియా కట్టెత్తుకోపోవాలంటే నీకు రెండు కిలోమీటర్లు ఎత్తుకోపోయి వ్యవసాయం చేయాలంటే చాలా కష్టంగా ఉండేది.
ఓకే.
ఇప్పుడు అన్ని చీరలకి బైకుల్లో వెళ్ళిపోతున్నాయి కాబట్టి చాలా ఉపయోగం. అందువల్లే మా ఊరు కొంచెం ఎప్పుడు సోమిరెడ్డి పక్షానే ఉంటుంది.
<laughs> అంటే గ్రామాల్లోకి సైతం రోడ్ల కనెక్టివిటీ ఏర్పాటు చేసే ఆ క్రమంలో సోమిరెడ్డి గారు చూపించేంత చొరవ ఇంకెవరు చూపించలేదంటారా?
చూపి రెండు తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగులో డెవలప్ అయిన లింక్ రోడ్లు నీకు చరిత్రలో నిలిచిపోద్ది. ఇంతవరకు తర్వాత ఎవరు ఇంతమంది ఎమ్మెల్యేలు రెండు సార్లు ఆదాల రెడ్డి ఉన్నారు, రెండు సార్లు గోవర్ధన్ రెడ్డి గారు ఉన్నాయి, ఎక్కడ ఆ రోడ్లకు గ్రావులు తోలేదే చేయలేకపోయారు. ఆయన ఏర్పరిచిన రోడ్లకి గ్రావులే సక్రమంగా తోలలేకపోయారు.
ఓకే
అప్పుడు ఆయన ఏర్పరిచిన రోడ్లే అది రికార్డు, అది అంతే అయితే ఆ రికార్డు ఎవరు చెరపలేరు కూడా.
సార్, సో సుమారు ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది సార్ ఈ రోడ్డు? అంటే రావులూరు కంటికట్టు చిన్న చెరుకు ఐదు కిలోమీటర్లు.
ఇప్పుడు కాగుపల్లి నుంచి చిన్న చెరుకూరు వచ్చి ఐదు కిలోమీటర్లు ఉంటుంది.
ఈ ఐదు కిలోమీటర్ల పరిధిలో అటువైపు ఇటువైపు పొలాలకి ఈ రోడ్డు వల్లనే బాగా
మంచిది. ఎనిమిదిన్నర కిలో మొత్తం నరుకూరు దాకా వేసారు అప్పుడు ఎనిమిదిన్నర కిలోమీటర్లు. ఆ ఈ రోడ్డు వల్లే నీకు చిన్న చెరుకూరు కానీ అంత ఇది బాగా ఇది డెవలప్ అయ్యేదానికి మంచి అవకాశం.
ఓకే ఓకే సో ఈ గొప్ప వర్క్ ను సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చేశారు కాబట్టి ఆయన అంటే మీకు ప్రత్యేకమైన అభిమానం అంట.
అంతే ప్రత్యేక
ఓకే ఓకే సార్, చెప్పండి, ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఒక భారీ విజయాన్ని నమోదు చేశారు మీ అభిమాన నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. అందులో భాగంగా మీ వరిగొండ పంచాయతీ కూడా మరిన్ని ఓట్లు వచ్చాయి. ప్రత్యేకంగా మీ బిట్టు టూలు ఎన్ని ఓట్లు వచ్చాయి మెజార్టీ?
మా బిట్టులో మూడు వందల ముప్పై ఐదు మెజార్టీ మొత్తం వరిగొండ పంచాయతీ నాలుగు వందల యాభై తొమ్మిది ఓట్లలో మా బిట్టు టూలో మూడు వందల ముప్పై ఐదు మెజార్టీ వచ్చింది. దానికి అందరూ బాగా మా ప్రోత్సాహం, బాబాన్న ప్రోత్సాహం అయితే మేమందరూ బాగా కలిసి చేయడం వల్ల మంచి మెజార్టీ తేగలిగాం.
ఓకే, అంటే మొట్టమొదటిసారిగా ఎన్నికల ప్రచారంలోకి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అడుగు పెట్టే ముందు అదే బాదురే బాదురే లాంటి కార్యక్రమం మీ గ్రామం నుంచి మొదలైంది కదా సార్?
అవును, రచ్చబండ కార్యక్రమం మా ఊరు రచ్చబండ మా ఊరు నుంచి కార్యక్రమం స్టార్ట్ అయింది.
రచ్చబండ, ఎస్ఎస్, ఓకే ఓకే,
బాగానే జరిగింది ఆ రోజు, అందరూ కూడా మెచ్చుకున్నారు, అంతా బాగానే ఫుల్ హ్యాపీ, బాగా జరిగింది.
అంతా ఫుల్ హ్యాపీ. Okay sir, Somireddy Chandramohan Reddy గారిని మీరు ఎంతగానో అభిమానిస్తూ ఉంటారు. అయితే చాలా సంవత్సరాలు ఆయన ఎన్నికల్లో కాస్త ఇబ్బందులు అయితే చాలా బాధపడ్డారు మీరు.
చాలా బాధపడ్డామండి. ఇరవై సంవత్సరాలు మేము ఎమ్మెల్యే లేకుండా ఉండేవాడి. అంటే ఎట్టైనా అవతల వాళ్ళు అంటుంటారు కదా మీ ఊళ్ళకి వెళ్ళదు, కానీ ఇవన్నీ తట్టుకొని నిలబడ్డాము. కానీ ఎట్నో వాళ్ళు ఎప్పటికైనా ఆయన గెలిచి పోవాలని ఆలోచి ఈసారి సాధించాము.
విజయాన్ని సాధించిన విజయాన్ని సాధించలేకపోయినా సోమిరెడ్డి గారు మాత్రం ఎప్పుడు ప్రజల పక్షపాతి.
అవునండి, అంత లేకపోతే ఇన్ని సంవత్సరాలు ఎమ్మెల్యే లేకుండా ఏ నాయకుడైనా సరే మళ్ళీ నిలబడే పరిస్థితి ఉండదు. ఆయన కాబట్టి ఆయన కార్యకర్తల మనిషి కాబట్టి ఆయన ఇన్ని సంవత్సరాలు ఓడిపోయినా కూడా నిలబడి రాజకీయ మళ్ళీ ఎమ్మెల్యే కాగలిగాడు. ఎంతో మంది రెండు సార్లు ఓడిపోతేనే ఇంకా వాళ్ళ రాజకీయ జీవితమే భూస్థాపితం అయిపోతుంటుంది కదా.
ఓకే,
కాకపోతే ఆయన చేసిన మంచి పనుల వల్ల, ఆయన ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండటం వల్ల, ఆయన మంచి కార్యక్రమాలే ఆయన్ని ఇంత దూరం నిలబెట్టి ఈ రోజు ఎప్పుడు ఆయన మన జిల్లాలో ఆయనే నెంబర్ వన్ కదా. ఆయన తెలిసినంత ఇరిగేషన్ ఎవరికి తెలియదు.
అదేనండి, సోమిరెడ్డి గారికి ఉన్న పరిచయాన్ని బాగా ఉపయోగపెట్టుకుంటే ఆయన ఏ నియోజకవర్గంగా వెళ్ళిపోవచ్చు.
ఆ వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది లేదు.
కానీ సర్వేపల్లి నియోజకవర్గం కోసం అంటే అంతా ఉంటారు మీరు మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు, సోమిరెడ్డి గారి జీవితం సర్వేపల్లి ప్రజలకు అంకితం అని అలాగే స్థిరపడిపోయారు ఆయన.
అవునవును, సర్వేపల్లికి అంకితం అంతే, అదే స్థిరపడిపోయాడు. ఆయనకేందో సర్వేపల్లి ప్రజలన్నా అంత మరి మా తోటపల్లి కుటుంబం నా సొంత మండలం అయ్యా, మీరు నాకు మంచి మెజార్టీ తేవాలయ్యా ఈసారి దాన్ని మేము తోటపల్లి మండలం వాళ్ళు సాధించి అన్ని మండలాల కంటే ఎక్కువ మెజార్టీ సాధించి ఆయన సొంత మండలం అనిపించేదానికి మాకు కూడా ఎంతో సంతోషంగా ఉంది.
ఉమ్. ఓకే ఓకే శ్రీనివాస్ గౌడ్ గారు, మీరు బీసీసీఎల్ అధ్యక్షులుగా ఉన్నారు సర్వేపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ. ఎన్నికల ప్రచారం మొదలైనప్పటి నుంచి సోమిరెడ్డి గారి విజయం కొరకు నియోజకవర్గ వ్యాప్తంగా మీరు తిరిగి మీ బీసీని కూడగట్టుకునే విషయంలో సఫలీకృతులయ్యారని తెలుస్తుంది, నిజమేనా?
అవునండి, ప్రతి ఒక్కరిని కలిసాము ఈసారి. మా బంధువులు అయితే ఎక్కడ వాళ్ళని వదిలిపెట్టలేదు. ఈ ఒక్కసారికి ఎట్లయినా చేయాలని అందరినీ అందరూ కూడా బీసీలు బాగానే ఆయన్ని ఆదరించారు.
మొత్తం ఐదు మండలాలు తిరిగి
ఐదు మండలాలు పోయేవాళ్ళు ప్రతి ఎక్కడ మాకు మాకు తెలిసిన వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు అన్ని దిక్కులకి వెళ్ళి కలిసాము. ఫోన్ల ద్వారా అయితే ఏమి, మేము వెళ్ళటం అయితే ఏమి, అన్ని విధాలుగా చేసాము. చేసి ఎట్లా అందరూ అందరి మద్దతు కూడా కట్టుకొని ఎట్లా బీసీల మద్దతు అంతా కూడా కట్టాము.
అందరు ప్రజల మద్దతు కూడగట్టుకారు, అంటే మీ బీసీని మద్దతు.
ఫలితమే ఇది మనకి కన్ను ఉంది.
ఓకే ఓకే విజయం సాధించిన తర్వాత సోమిరెడ్డి గారిని కలిసారా సార్?
అవునండి, కలిసాం, ఎన్నోసార్లు కలిసాము.
ఓకే ఓకే ఏ అభివృద్ధి పనులు చేయాలని చెప్పి ముందుకు అనుకుంటున్నారు ఇప్పుడు ప్రజెంట్?
ఆల్రెడీ ప్రజెంట్ మా ఊరికి మంచినీళ్ళ ప్రాబ్లం ఉంటుంది, అది స్టార్ట్ చేసాము. నీళ్ళు ఒకరు కలుషితం ఉంటే స్టార్ట్ చేసినాము. అది వేరేది ఒకరు అదే కరెంట్ పని కూడా ఉంటే నాకు చెప్తే మాకు పంపించాడు, అది స్టార్ట్ చేసినాము.
ఓకే
ఆల్రెడీ ముస్లిమ్స్ కి శ్మశానానికి ప్రహరీ కూడా అంటే అది కూడా స్టార్ట్ చేయబోతున్నాము. అన్ని బాగానే మా ప్రధాని అభివృద్ధి అంతే అంతే అదే చేయాలని మా
మొత్తానికి అభివృద్ధి డెవలప్మెంట్ ఊపు అందుకుంది వరిగొండలో. ఓకే సార్. ఓకే, వరిగొండ గ్రామ పంచాయతీలో మీరు సుదీర్ఘకాలంగా రాజకీయంలో ఉన్నారు, అది కూడా సోమిరెడ్డి గారితోనే ఉన్నారు.
అవును,
ఈ ప్రయత్నంలో మీకు మీ గ్రామంలో మద్దతు తెలిపిన నాయకులు
మాకు ఫస్ట్ చిన్నబాబు బాగానే మాకు అనుకూలంగా ఉంటాడు. ఫస్ట్ నుంచి ఆయన అట్టే ఆయన మేము అట్లా అందరం కలిసి కలిసే ఉన్నాము.
ఇంకా ఇంకా సార్?
ఆయన బాగానే అనుకూలం. ఇంకా ఎవరు లేరు, ఆయన మనకు.
ఓకే ఓకే ఓకే
మా ఫాదర్ వాళ్ళకైతే గణపతి బాచేసి రెడ్డి అని ఉండేవాడు, వాళ్ళంతా కలిసి అప్పుడు యూనిట్గా ఉండేవాళ్ళు.
అంటే మీ ఫాదర్ గారు కూడా రాజకీయాల్లో ఉన్నారా?
మా మా నాన్న కూడా బాగా యాక్టివ్గా ఉండేవాడు. జానాకృష్ణ పెద్ద ఆయన కూడా బాగా తెలుసు, బాగా యాక్టివ్ ఉండేవాడు, తెలుసు బాగా, బాగా తెలుసు బాగా.
అంటే సోమిరెడ్డి గారికి ఆయన కూడా బాగా తెలుసు, జానా కృష్ణయ్య గారు అంటే మీ తండ్రి గారు.
ఇక్కడ మా తండ్రి గారు ఆయన గండవ పాచేసి రెడ్డి వీళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళదంతా ఒక టీము. మేము వచ్చిన తర్వాత బాబా అన్న మాదంతా ఒక టీము లెక్కలో ఇట్లా చేస్తాం.
ఓకే సార్, మీరు అంటే వడ్ల వ్యాపారాన్ని ఇది అనుకుంటూ ఉంటారు, అంటే ఒక రైతు అంటే ఒక రైతు రైతు కష్ట నష్టాలు, రైతు ఇబ్బందుల గురించి సోమిరెడ్డి గారికి తెలిసినంత విధిగా మరొకరికి తెలియదు అంటారు నిజమేనా?
అవునవునవునండి, వ్యవసాయం బాగానే చేస్తున్నాం. అవునండి, ఎవరికి తెలియదండి. ఆయన ఇప్పుడు మన ఈ మధ్య మనకి సెకండ్ క్రాప్ ఇచ్చారు కదా, అప్పుడు ఫుల్ సంవత్సరాలు ఫుల్ ఉంటేనే ఒక సెకండ్ క్రాప్ లో మొత్తం వాటర్ అంతా వేస్టేజ్ చేసేసి తర్వాత క్రాప్ వేస్తామా వేయలేమని కూడా అనే పరిస్థితి వచ్చింది. మన వర్షాలు రాకపోతే, గాలి వాన రాకపోతే అసలు చాలా వరకు పంటలే క్రాప్ హాలిడే అని కూడా చెప్తున్నారు. అదే మన సోమిరెడ్డి గారు అయితే పదమూడు టీమ్స్తోనే ఒకసారి పంట పండించిన రికార్డు ఉంది. అది ఈ గోవర్ధన్ రెడ్డి గారు అసలు వేయలేము, మీరు నేను చెప్పిన దాకా నార్లు పోయొద్దు. కొంతమంది మా ఊరు నుంచి వెళ్ళేవాళ్ళు కదా వైసీపీ వాళ్ళు పోయి క్రాప్ గురించి ఏమైనా అడిగితే మీరు నేను చెప్పిన దాకా వేయొద్దు, మీరు అట్టే ఉండి అని చెప్పేవాళ్ళు.
Crop holiday.
ఆ అప్పుడు పెద్ద మన సోమిరెడ్డి గారు కూడా కొంచెం దాని గురించి ధర్నాలు అవి చేసి క్రాప్ పోతే అప్పుడు ముప్పై టీమ్స్ లో ముప్పై రెండు టీమ్స్ ముప్పై మూడు టీమ్స్ ఉన్నా కూడా నీళ్ళు లేవు నీళ్ళు లేవు అని చెప్తున్నారు. ఆయన ఏదైనా ఫస్ట్ కాలువలు కానీ, ఇప్పుడు మాకైతే ఇక్కడ ఇంట్లో ఉన్నట్టు ఆయన అల్లిపురంలో ఉంటే మా కాలువ ఏదన్నా ఉంటే తప్పని అర్థం అంటే వెంటనే మిషన్ పంపించేవాడు. వెంటనే మాకు అసలు ఆయన ఉన్న రోజులు మాకు నీళ్లు అంటే సమస్య అనేది మాకు తెలిసేది కదా అసలు, అంత ఇదిగా ఉండేది.
ఓకే.
అందువల్ల మా ఊరు వాళ్ళు కూడా ఆయన అంటే కొంచెం అభిమానం కూడా ఎక్కువ.
మాకు
అంటే ఎక్కడ రైతు ఉన్నా ఆ రైతు గుండెలో చంద్రమోహన్ రెడ్డి గారు ఉంటారంటారు.
అంత ఉంటే ఇరిగేషన్ మన జిల్లాలో ఇరిగేషన్ గురించి, కాలువల గురించి, వరదల గురించి ఆయన తెలిసినంత ఎవరికి తెలియదని నా అభిప్రాయం.
నీట్ అదే సార్, ఇప్పటికైనా మూడు సార్లు మంత్రిత్వ శాఖలు నిర్వర్తించారు. ఒకసారి క్రీడల యువజన శాఖ మంత్రిగా ఉన్నారు, మరోసారి సమాచార పౌర సంబంధాల శాఖగా ఉన్నారు, మొన్నటి దాకా అయితే అగ్రికల్చర్ మినిస్టర్గా కూడా ఉన్నారు, వ్యవసాయ శాఖ. సో ఏ శాఖలో పనిచేసిన ఆ శాఖకు వనితాకల వ్యక్తి సోమిరెడ్డి గారు.
ఇప్పుడు లాస్ట్ టైం కూడా మన దగ్గర ఎమ్మెల్యేగా ఓడిపోయినా సరే మంత్రిగా ఉన్నప్పుడు మా గ్రామానికి పక్కా ఇల్లు అయితే ఏమి, సిమెంట్ రోడ్లు అయితే ఏమి, సైడ్ డ్రైన్స్ అయితే ఏమి, ఆయన రైతులకు ట్రాక్టర్లు అయితే ఏమి, ఈ గోకుల షెడ్లు అయితే ఏమి, ఆయన చేసినంత ఇదిగా ఎవరు చేయలే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చిన గవర్నమెంట్ ఈయన వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నాడు కదా, ఆయన అయితే అసలు ఒకదాన్ని చెప్పుకునేదాన్ని మర్చిపోతున్న ఒక పేరు చెప్పమని. ఇప్పుడు నేనైతే ఎన్నో పనులు చెప్తాను, నేను ఇన్ని ఇల్లులు కట్టాడు. ఇప్పుడు మీరు చూశారు కదా, సుమారుగా ఒకటే దగ్గర ఈగరవని కాలనీ దగ్గర ఇరవై ఐదు ఇల్లు కట్టించున్నారు, ఒకటే దగ్గర ఉన్నాయి కదా అవి ఉన్నాయి.
చెప్పగలుగుతారు సార్? సుమారుగా సుమారుగా చెప్పండి సార్. ఓకే.
ఇప్పుడు మొన్న చూశారు కదా వీళ్ళు చేసిన కూడా పక్కా ఇల్లు అందరూ మన వీడియోలో చూసాం కదా.
<laughs>
పాపం ఒక్కొక్కరి దగ్గర డెబ్బై వేలు బిల్లులు తీసేసుకొని గిరిజనుల దగ్గర వాళ్ళ పరిస్థితి అందరికి పరిస్థితి ఆగిపోతుంది కదా.
అంటే బిల్స్ అయితే తీసేశారు, నిర్మాణం అయితే జరగలేదు.
తీసేశారు ఇల్లు నిర్మాణం ఊరిని బేస్మెంట్ అలా ఎంత పదివేలు కూడా ఖర్చు చేయడు, ఆ బేస్మెంట్ అలా ఆపేస్తున్నారు.
ఓకే. సో దాన్ని
చెప్పండి, ఆ పెద్ద ఆయన కంటే అసలు ఎట్లా అంటే అసలు చాలా బాధ ఆయనకి.
వాటిని ఇప్పుడు ఏ విధంగా ప్రోగ్రెస్ తీసుకురాబోతున్నారు సార్?
అవైతే పనికిరావు, ఆ basement అయితే నాసిరకం తీసేయాలి, మరి ఎట్లా చేస్తారు అనేది నాది.
Okay ఓకే ఓకే శ్రీనివాస్ గారు, మీరు ఒక గౌడ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా ఉన్నారు. గడిచిన ఎన్నికల్లో అన్ని మండలాలు తిరిగి ప్రజల మద్దతు కూడగట్టి సోమిరెడ్డి గారి విజయం కోసం పనిచేశారు. సుదీర్ఘకాలంగా సోమిరెడ్డి గారితో ముప్పై ఏళ్ళుగా కొనసాగుతూనే ఉన్నారు. అయినా సరే ఇప్పటి వరకు ఎలాంటి పదవిని మీరు పొందలేకపోవడానికి కారణం?
అదే మామూలుగా మా పని అయితే మేము చేసుకుంటా ఉన్నాం, మాకు అన్న అంటే అభిమానం, అన్న కోసం చేస్తున్నాం అంతే, పదవులు ఆశించి చేయట్లే మేము. అది
తొందరలో మీ తెలుగుదేశం పార్టీలో ఈ సంస్థాగత పదవులు ఏదో వచ్చేది, నామినేటెడ్ పోస్ట్ ఏదో వచ్చే అవకాశం ఉంది అంటారు. మరి అలాంటి నామినేటెడ్ పోస్ట్ ఏదైనా వస్తే స్వీకరించడానికి మీరు సిద్ధమా?
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఏ పని చేయమంటే ఆ పని చేయడానికి మేము ఎప్పుడు మా ఊపిరున్నంత వరకు సిద్ధంగానే ఉంటాం. ఆయన ఈ పదవి చేయండి చేస్తాం, ఆ వద్దంటే ఆగిపోతాం, అంతేగాని ఆయనకి మాకు ఆయన అంటే అంత అభిమానం.
అంటే మీ బిట్ టు గ్రామ ప్రజలు కావచ్చు, మిమ్మల్ని అభిమానించే నియోజకవర్గ బీసీ కులాలకు చెందిన వ్యక్తులు కావచ్చు, బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు కావచ్చు, వీళ్ళందరూ కూడా జనా శ్రీనివాస గౌడ్ గారిని కాస్త ఒక మంచి పొజిషన్ ఉంటే చూడాలని ఆశగా ఉందని చెప్పి మాకు తెలిసింది. దీనిపైన మీరేమంటారు?
వాళ్ళ అభిమానం వల్ల ఉండొచ్చు, మేమైతే పెద్ద ఆయన ఏది ఆదేశిస్తే అది చేసేదానికి సిద్ధంగా ఉంటాం.
ఓకే. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి తనయుడు రాజగోపాల్ రెడ్డి గారితో మీకు ఎలాంటి అనుబంధం ఉంది?
చాలా బాగుంటుందండి. తండ్రి దగ్గర తనయుడుగా ఎంతో అందరిని దగ్గర తీయటం అయితే మాట్లాడితే బాగుంటుంది.
ఓకే.
ఆయన
మొన్న జరిగిన ఎన్నికల్లో, అంటే రెండు నెలల క్రితం జరిగిన ఎన్నికల్లో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి విజయాన్ని కాంక్షిస్తూ వారి కోడలు శృతిరెడ్డి గారితో మీరు ప్రచారం చేసేటప్పుడు మీ సొంత ధనాన్ని వెచ్చించి మీ బిట్టు టూలో కొంత ఖర్చు చేసేరు ఎన్నికలకి అని చెప్పేసి నిజమేనా?
చేసామండి, అందరూ ఊరు అంత ఖర్చు అనేది
మీరే చేశారా?
ఏం చేసామండి.
ఏం చేశారు సార్ ప్రత్యేకంగా?
ప్రత్యేకంగా అంటే ఏదైనా వచ్చారు కదా అంత మనుషులు ఖర్చులు అవి మెయింటెనెన్స్ అట్లా
సో మొత్తానికి ఏదో ప్రజల అభిమానాన్ని చూరగొన్నారు, మొత్తానికి మంచి మెజార్టీని తీసుకురాగలిగారు.
ఉంది. మేడం వచ్చిన రోజైతే మా ఊరు ఊరు తిరిగిందండి మేడంతో కూడా. మొత్తం ఉన్న వాళ్ళ ఆడవాళ్ళు అంతా ఆడవాళ్ళు ఇంచుమించు ఒక నాలుగు వందల మంది దాకా ఆడవాళ్ళు వచ్చారు. అంత బాగా వచ్చారు రెస్పాన్స్ బాగా.
సో మొత్తానికి సోమిరెడ్డి గారి విజయం పట్ల ఆయన ఎంత తృప్తి పొందారు కానీ ఆయన కన్నా మీరు ఎక్కువ తృప్తిగా ఉన్నారు.
మేము పది రెట్లు ఎక్కువ సంతోషంగా ఉన్నామండి.
Okay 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 okay
ఎప్పుడు ఆకాంక్ష కాంక్షిస్తున్నా విజయం అది, దాన్ని మాటల్లో చెప్పలేని అనుభూతి అండి.
okay సార్, ఈ ముప్పై ఏళ్ళుగా రాజకీయాలు మీకు ఏమైనా బెదిరింపులు, ఆశ కలిగించే విషయాలు అట్లా జరిగాయి?
ఆశలు అయితే జరిగినాయి కానీ బెదిరింపులు అయితే ఉన్నా కానీ అవి పెద్ద ఇదే ఉండదు.
ఆశ ఆశలు అంటే ఏ విధంగా సార్?
అదే ఇట్లా ఎంపీటీసీగా పోయినసారి ఇప్పుడు మనకి కొంచెం అంత వైసీపీ నుంచి మాకు నీకు ఎంత అంత ఏం కావాలో చూసుకుంటాం, నేనేం చూస్తామని కొన్ని కొన్ని ఏదైనా చేస్తామని కొన్ని అట్లా మన ఎలక్షన్ ముందు కానీ కొంతమంది నా దగ్గర పంపించడం చేర్పించాను అట్లా జరిగిందంటే చాలా మందికి తెలుసు ఈ పంచాయతీలో మేమైతే మారమని.
అంటే వైసీపీ నుంచి మిమ్మల్ని పోటీ
అందువల్ల ఏదో ఒకరో ఒకరు అట్లా ప్రయత్నం చేస్తున్నాం.
మొత్తానికి ఆశలు అయితే పెట్టారు పెట్టారు.
ఆశ పెట్టారు జరిగింది.
ఇది మొన్న ఐదేళ్లకు ముందేనా, అంతకు ముందు కూడా ఏమైనా జరిగాయా సార్?
ఎప్పుడు చెప్పినా మనం అంటే ఒక బ్రాండ్ అయిపోయింది మాదంతా, వీళ్ళు మారరు
అంటే సోమిరెడ్డి గారి బ్రాండ్.
బ్రాండ్ అది. అది కొంచెం ఎందుకు వేస్ట్ మనం ప్రయత్నం చేసినా కూడా ఉపయోగం ఉండదు అనే లెక్క, వీళ్ళు ఎంత ఇచ్చినా మారరు అనే ఒక అదైతే వెళ్ళిపోయింది జనాల్లోకి.
ఓకే ఓకే సార్, కొన్ని చోట్ల బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తుల్ని పార్టీలో చేర్చుకునే విషయంలో కూడా మీరు కొంత చొరవ చూపించారు చెప్పి తెలుస్తుంది సార్.
అందువల్ల అవును
సో మొత్తానికి ఒకటే లక్ష్యం, సోమిరెడ్డి గారు గెలవాలి.
అంతే, పెద్ద ఆయన గెలవాలి అంతే. అది మా పేరు కాదు, ఆయన గెలవాలా. ఆయన గెలిస్తే మాకు ఏముంది, ఆయన ఎమ్మెల్యే అయితే చాలు కదా మాకు, పదవి లేకపోయినా ఆయన మాకు పని అయిపోతుంది కదా అంతే అండి.
Okay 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 M L A గారు అయ్యారు, మరి మంత్రిగా రాలేదని ఏమైనా ఆశ ఉందా సార్?
కొంచెం బాధే కదండి, ఐదు సంవత్సరాలు ఆయనే కదా జిల్లా వాయిస్ వినిపించింది, పార్టీ వాయిస్ జిల్లాలో వినిపించిందని ఆయన అప్పుడే కదా. ఇప్పుడు ఈ ఊళ్ళో వాళ్ళంతా వాయిస్ వినిపించిన వాళ్ళు ఎవరున్నారు? పార్టీ వాయిస్ జిల్లాలో ప్రతి ఒక్క ఎక్కడ ధర్నా చేయాలన్నా, ఎక్కడ రైతు పోరు చేయాలన్నా, కలెక్టరేట్ ధర్నా చేయాలన్నా, ఎవరన్నా చనిపోయారంటే ఆడకెళ్ళి ధర్నా చేయాలన్నా పెద్ద ఆయనే చేశాడు. ఇంకా ఆయనకి రావాలని ఆశించకుండా ఎవరికి వస్తుంది అనుకుంటాము ఉందండి.
కాస్తంత అసంతృప్తి ఉంది, కానీ విజయం సాధించారు కాబట్టి ఫుల్ హ్యాపీనెస్, హ్యాపీగా ఉన్నారు.
ఏదో ఆశిస్తున్నాం మళ్ళా అయినా వస్తుందిలే అని ఒక ఆశాభావంలో ఒక టూ ఇయర్స్ తర్వాత వన్ ఇయర్ తర్వాత అయినా రావచ్చు.
ఓకే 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 సో మొత్తానికి సర్వేపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ శ్రేణులకి, కార్యకర్తలకి మంచి రోజులు వచ్చే వచ్చినట్టేనా?
వచ్చినట్టేనండి.
గడిచిన ఐదేళ్లలో తెలుగుదేశం పార్టీ వాయిస్ని వినిపించడం కోసంగా కొంత సొంత ధనాన్ని ఏమైనా ఖర్చు చేసుకున్నారా?
అవతలండి కార్యక్రమాలు అంటే మీకు తెలియదు ఏమన్నా ఖర్చుతో కూడుకున్న పరిస్థితి కదా ఏదైనా అది
ఖర్చు చేసుకున్నారు. సో మీ కష్టం సోమిరెడ్డి గారు గుర్తించున్నారా కదా?
గుర్తించున్నారు. గుర్తిస్తేనే కదా బీసీసీఎల్ అధ్యక్షుడిగా ఇచ్చాడు.
Okay okay very good very good very good. Okay, ఇప్పుడైతే బీసీసీఎల్ అధ్యక్షులుగా ఉన్నారు, రేపు ఏదో ఒక పదవిలో చూడొచ్చు మిమ్మల్ని.
అంత పెద్ద ఆయన ఆశిస్తూ
పెద్ద ఆశీస్సులు. ఓకే ఓకే సో మొత్తానికి మీ లక్ష్యం నిర్దేశితం అంతా ఒకటే సోమిరెడ్డి గారి.
ఆయన మంత్రి కావాలని చూడాలని మా కోరిక, మంత్రిగా చూడాలని అది
ఓకే ఓకే సో మొత్తానికి సోమిరెడ్డి గారు వెంటే మీ ప్రయాణం.
అంతే
అయితే సర్వేపల్లికి సోమిరెడ్డి గారి జీవితం అంకితం, సోమిరెడ్డి గారికి మీ జీవితం అంకితం.
అంతే. మా మా జాన ఆశీర్వాదం మా కుటుంబం అంకితం, మా ఫాదర్ అంకితం, భార్య అంకితం, మళ్ళీ మా సన్న కూడా అంకితం అవుతాడు చూడాలి.
ఓకే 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 సో మొత్తానికి సోమిరెడ్డి గారి విజయాన్ని బాగా ఎంజాయ్ చేస్తారు.
అవునండి.
మరి విజయాన్ని తలకెక్కించుకుంటారా, బాధ్యతగా మీ బిట్టు టూలో పది పనులు చేస్తారా?
మాకు మీరు ఊరు గ్రామంలో ఫలానా శ్రీనివాసులు ఏంటంటే ఎవరైనా చెప్తారు, మాకు ఎప్పుడు ఎంత మంచి పేరు ఉందో అట్లా తలకెక్కే పరిస్థితి మాకు ఎప్పుడు ఉండదు. మేము ఎప్పుడు ప్రజల్లోనే ఉంటాం నిద్రలేసి, అంటే మనుషులు అంతా మా రిలేటివ్స్ అంత ఎక్కువ, అంత రిలేటివ్స్ అందరం ఇక్కడ కూడా క్యాస్ట్ కూడా సంబంధం ఉండదు.
ఓకే
అది అన్న బావ అని పిలుచుకునే రకం అంత అసలు అది ఉండదు. మాకెవరు ఇట్లా అంత పెద్దోళ్ళు ఎవరు లేరు, అంతా ఒకటే సమానమే.
ఓకే సార్. సార్ ఫైనల్గా మన ఛానల్ ద్వారా చెప్పండి, సోమిరెడ్డి గారి విజయాని కోసం కష్టపడ్డ ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడికి ఏమని కృతజ్ఞతలు తెలియజెప్ప చెప్పండి సార్ అందరికీ.
అందరికీ నిజంగా అవి చెప్పలేము అంత. నిజంగా మనం ఇరవై సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న విజయం ఇది. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మీ ముఖ్యంగా మీ ఛానల్ కూడా నిజంగా నేను ఇప్పుడు follow అవుతున్నాను మీ ఛానల్ ని, రేటింగ్ తో ముందుకు వెళ్ళాలని నేను చాలా బలంగా కోరుకుంటున్నానండి.
Thank you sir, thank you thank you thank you very much sir. అదేవిధంగా మా ఛానల్ తరపు మేము కోరుకుంటున్నాం సార్, జనా శ్రీనివాసులు గౌడ్ అనబడే మీరు మరింత ఎక్కువగా మీరు ప్రజలకి సేవ చేయాలని, అన్నింటికన్నా ముఖ్యంగా మీ బిట్ టూ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి మీ సేవలు అందాలని మన ఛానల్ తరపు మనసారా కోరుకుంటున్నాం.
మేము కూడా అదేనండి, ఇప్పుడు ఈసారి నాలుగు వందల యాభై వచ్చింది, ఈసారి వెయ్యి కోట్ల మెజార్టీ ఎట్టనే తీసుకురావాలని మేము కూడా శక్తి ఉంచి కృషి చేయాలని చూస్తున్నాం.
ఇప్పటి నుంచేనా?
ఇప్పుడు ఏం చేయాలి అదే ఈసారి ఇక్కడ ఏజెంట్ నిలబడేదానికి ఆలోచించే పరిస్థితి తీసుకురావాలని మా ప్రయత్నం.
Okay okay
అవతల వాళ్ళు ఏజెంట్ పెట్టేదాన్ని కూడా ఆలోచించాలి, ఆ పరిస్థితి తీసుకురావాలని నా కోరిక.
okay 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 ఆ ప్రయత్నంలో మీరు సఫలీకృతులు కావాలని, దానికి మీకు సోమిరెడ్డి గారి అండదండలతో పాటు దేవుని దయ కూడా ఉండాలని చెప్పి మా ఛానల్ తరపు మనసారా కోరుకుంటున్నాం sir. All the best.
Thank you అండి.